హలో అండి, welcome to my channel daily life snaps Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా కూడా ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో నాతో తప్పక share చేయండి. సో ఈరోజు మన recipe వచ్చేసి aloo బఠానీ kurma అండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, అన్నీ ఇంట్లోనే ఉండే అవైలబుల్గా ఉండే వాటితోనే మనమైతే చేసేసుకోవచ్చు అండి. పెద్దగా దీనికి ఏమీ ఇంగ్రీడియంట్స్ అయితే అవసరమైతే ఏమీ లేదు. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారండి. లంచ్ బాక్స్లో కూడా మనం పెట్టించేయవచ్చు చక్కగా, ఇంకా మరి ఏం మారం చేయకుండా చక్కగా అయితే తినేస్తారు. సో దీనికి కావాల్సింది మనం ముందు రోజు నైట్, అంటే నేను ఇక్కడ మార్నింగ్ చేస్తున్నాను కాబట్టి ముందు రోజు నైట్ నేను ఒక కప్పు ఎండు బఠానీ అయితే నానబెట్టుకున్నానండి వాటర్లోని. అలాగే నా దగ్గర ఒకే ఒక vankaaya మిగిలిపోయింది, సో ఆ vankaaya కూడా ఇందులో కలిపేస్తున్నాను. అలాగే ఒక మూడు ఉల్లిపాయలు, అలాగే ఒక మూడు మీడియం సైజ్ బంగాళదుంపలు కూడా తీసుకున్నానండి, రెండు పచ్చిమిర్చి. సో ఫస్ట్ అయితే మనము నూనె వేడి చేసుకున్న తర్వాత తాలింపు అయితే వేసుకోవాలి. ఆవాలు చిటపటమన్నాక మనం ఇక్కడైతే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, అలాగే కాస్త కరివేపాకు కూడా వేసుకొని కాస్త ఆనియన్స్ సాఫ్ట్గా అయ్యే వరకు దగ్గర ఉండి కలుపుకోవాలండి, వేయించుకోవాలి. కాస్త ఉల్లిపాయలు అయితే మగ్గిన తర్వాత మనము ఇందులోని నానబెట్టుకుని పెట్టుకున్న నైటే మనం నానబెట్టుకుని పెట్టుకోవాలండి. నేను ఇక్కడ మార్నింగ్ లంచ్ బాక్స్ కోసం అని చేస్తాను కాబట్టి నైటే నేను నానబెట్టుకున్నానండి వాటర్లోని ఎండు బఠానీ. మీరు ఇందులో పచ్చి బఠానీ కూడా యాడ్ చేసుకోవచ్చండి. పచ్చి బఠానీ అయితే ఈ కొంచెంసేపు స్టార్టింగ్లోనే వేయాల్సిన అవసరం లేదండి. మన aloo పూర్తిగా ఉడికిన తర్వాత అప్పుడు వేసుకోవాలండి. aloo ఉడికిన తర్వాత యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనకి ఎండు బఠానీ మనకి ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి ఫస్ట్లోనే స్టార్టింగ్లోనే మనము ఆనియన్స్ కాస్త మగ్గిన తర్వాత ఎండు బఠానీ అయితే వేసుకుంటాము. ఎండు బఠానీ వేసిన తర్వాత మనకి ఉడకడానికి వాటర్ ఒక గ్లాస్ వాటర్ అయితే వేసానండి. ఈలోపు మనం అవి ఉడికేలోపు ఒక ఫైవ్ మినిట్స్ అయితే పడుతుంది కదా, ఆ ఫైవ్ మినిట్స్ లోపు మనమైతే ఇక్కడ బంగాళదుంపలు అయితే తొక్కు చెక్కు తీసుకోవాలి. చాలామంది ఏం చేస్తారంటే bangaalaadumpa చెక్కు తీయాలంటే నార్మల్గా చాకుతో తొక్కు తీసేస్తారండి. అలాగ అస్సలు చేయకండి. అలా చేయడం వలన మనకి బంగాళదుంపలోని జస్ట్ బంగాళదుంప తొక్క కిందనే మనకి కావాల్సిన పోషకాలన్నీ ఉంటాయండి. మనం అలాగా తొక్కు తీయడం వల్ల తొక్కతో పాటు పోషకాలన్నీ పోతాయి. సో ఇలా నేను వీడియోలో చూపించినట్టుగా మనము చిన్న చిన్నగా అలాగా చాకుతో ఇలా గీరుతూ ఉంటే మనకి ఈజీగా పొట్టు అయితే వచ్చేస్తుందండి. అలా చేయండి. అలా చేయడం వల్ల మనకి బంగాళదుంపలో ఉన్న పోషకాలు మనకి లాస్ అవ్వకుండా ఉంటాయండి. సో తర్వాత మనము ఇక్కడ బంగాళదుంపలు అయితే కట్ చేసుకుని వాటర్లో అయితే వేసుకోవాలి. వాటర్లో వేసుకోవడం వలన మనకి బంగాళదుంపలు అనేది కలర్ మారకుండా ఉంటాయి. అలాగే ఒక vankaaya నా దగ్గర ఉంది కానీ అది కూడా నేను చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుని వాటర్లో అయితే వేసుకున్నాను. సో ఒక ఫైవ్ మినిట్స్ పాటు బంగాళదుంపలు ఇవన్నీ మనం వాటర్లో వేసుకోవాలి. ఎండు బఠానీ ఉడికేందా లేదా అని చెక్ చేసుకున్న తర్వాత మనం ఈ బంగాళదుంపలు అలాగే vankaaya ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలండి. నాకు ఇక్కడ కాస్త బఠానీ ఉడికినట్టు అనిపించిందండి, అందుకోసం అయితే నేను ఇక్కడ బంగాళదుంపలు అలాగే vankaaya ముక్కలు కూడా యాడ్ చేసుకుంటున్నాను.
యాడ్ చేసుకుని సరిపడా ఉప్పు, పసుపు, కారము, అలాగే జీలకర్ర పొడి, ధనియాల పొడి అయితే వేసుకోవాలండి. నేను ఇక్కడ కారం ఆడించుకునేటప్పుడే ధనియాలు జీలకర్ర కలిపి నేను మిల్లుకి ఇచ్చేస్తానండి. సో అందుకని నేను ఇక్కడ మళ్ళీ సెపరేట్గా అయితే నేను యాడ్ చేసుకోవడం లేదు, కారంలోనే ఆల్రెడీ ఉంటాయి కాబట్టి నేను ఇక్కడైతే యాడ్ చేసుకోవడం లేదండి. మీరు కూడా కూర కారం చేసుకున్నట్టయితే మీకు కూడా యాడ్ చేయాల్సిన అవసరం అయితే లేదు, లేదంటే మనం సెపరేట్గా అయితే యాడ్ చేసుకోవాలి. పొడి కారం ఒకటే మనం పట్టించుకున్నట్లయితే ఇదే స్టేజ్లోనే మనము ఉప్పు, పసుపు, కారము, ధనియాల పొడి, జీలకర్ర పొడి అయితే యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని బాగా కలుపుకొని మూత అయితే పెట్టుకోవాలండి ఒక ఫైవ్ మినిట్స్ పాటు. ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టుకొని తీసుకున్న తర్వాత నేను ఇక్కడ టూ టమాటోస్ అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నానండి. టమాటా ముక్కలు కూడా వేసుకొని బాగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత అయితే పెట్టుకొని మగ్గించుకోవాలండి. ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టుకుని మగ్గించుకున్న తర్వాత మనం ఒక ఇక్కడ ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. అవి ముక్కలు అయితే ఉడకడానికండి. మనం bangaalaadumpa లు ముందుగానే ఉడికించుకొని చేసుకుంటే అదొక టేస్ట్ వస్తుందండి. ఇలాగే మనము ఇలాగే ఉడికించుకొని పెట్టుకుంటే ఇదొక టేస్ట్ వస్తుందండి. సో ఇలాగ మనము ఉడికించుకొని లాస్ట్లో నుండి గరం మసాలా పొడి అయితే యాడ్ చేసుకోవాలండి. గరం మసాలా అంటే అన్ని దినుసులు వేయాల్సిన అవసరం లేదండి. ఒక లవంగం, అలాగే చిన్న దాల్చిన చెక్క ముక్క, మనము నా దగ్గర చిన్న రోల్ ఉందండి, ఆ రోల్లో దంచి పెట్టుకొని నేనైతే ఇక్కడ యాడ్ చేశానండి. యాడ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు మనము మూత అయితే పెట్టుకొని కాసేపు మగ్గించుకోవాలండి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూసారా మన curry అయితే ఆల్మోస్ట్ ఇంకా రెడీ అయిపోయినట్టేనండి. ఒక టెన్ మినిట్స్ పాటు చిన్న మంట మీద పెట్టి నేను ఇక్కడ ఉంచుతున్నానండి. ఈ ఫైవ్ మినిట్స్లోని కూడా మనకి ఆయిల్ అయితే పైకి తేలిపోతుంది. ఇంకా మన curry అయితే చూసారు కదా, ఇంకా రెడీ అయిపోయినట్టేనండి. ఈ స్టేజ్లోనే మనం గ్రేవీ అడ్జస్ట్ చేసుకోవాలి. నాకు ఈ గ్రేవీ చాలండి, ఇంకా నేనైతే వాటర్ అడ్జస్ట్ చేసుకోవట్లేదు. సో ఇలా మన curry అయితే రెడీ అవుతుందండి. సో ఇదండి ఈ రోజుకి నా recipe వీడియో. నా వీడియో మీకు ఎలా అనిపించింది అన్నది కామెంట్ సెక్షన్లో తప్పక share చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఉంటానండి, బాయ్ బాయ్.